రా అన్నయ్య, నిన్ను చూస్తే అమ్మ ఎంత సంతోషిస్తుందో. వెళ్ళి తీసుకొస్తానే.
వద్దు చెల్లాయి, నాన్నగారు లేరని తెలిసే వచ్చాను. వచ్చేలోగా వెళ్ళిపోవాలి. అన్నయ్య, ఇవాళ నీ పుట్టినరోజు కదా?
అవును తమ్ముడు, కానీ నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోయాక ఇంతవరకు ఏ ఫంక్షను చేయలేదు.
మనందరం కలిసి ఉన్నప్పుడు ఎంతో సంబరంగా కళకళ్లాడుతూ ఉన్నాం. ఇన్నాళ్ళ తర్వాత మనం కలిసిన మనసు విప్పి మాట్లాడుకునే టైం లేదు. అన్నయ్య, నీకు నేను ప్రెజెంటేషన్ తీసుకొచ్చాను. ఈ పెన్నుతో నువ్వు మహామహుల తలరాతలు మార్చాలి. అది చరిత్రగా మిగలాలి.
అలాగే తమ్ముడు, నీ కోరిక నెరవేరుస్తాను.
అయ్యా నమస్కారం. కృష్ణానగర్ స్థలం సంబంధించి కోర్టులో వాదించడానికి మనం ఫిక్స్ చేసుకున్న లాయర్ని దగ్గరుండి తీసుకొచ్చాను. ఎక్సర్సైజ్ మీరు చేస్తున్నారు, కానీ చెమట కారుతుంది ఆయనకి. కనుక నేను గుడ్ న్యూస్తో రాలేదని మీకు అర్థమైందనుకుంటాను.
కృష్ణానగర్ స్థలం మీరు కొన్నారని, ఆ స్థలం తమకే చెందుతుందని నేను ఎంతో వాదించి చూశాను. కానీ ఆ స్థలం అక్కడ ఉన్న వాళ్ళకే చెందుతుందని వేరే లాయరు స్టే తెచ్చాడు.
ఏమిటారు అంటున్నాడు ఈయన? యువతలు మనం ఉన్నామని తెలుసు కూడా ఇంకో లేరు తలదూచాడా?
తమ గురించి చెప్పాను సార్. అందుకని అమర్నాథ్ నాకు గొప్ప కాదు, న్యాయం ధర్మమే నాకు గొప్ప అన్నాడు.
నేను కోటాను కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్ట్ చేస్తోంది నీ కథలు వినడానికి కాదు. Bloody rascal. రేయ్, మన గడ్డ వచ్చిన ఆ లాయర్ ఎవడు?
మీకేం కావాలి?
ఓ కేసు వాదించాలి.
ఏం కేసు?
ఒక లాయర్ని చంపబోతున్నాం.
ఆ లాయర్ ఎవరో కాదు, అమర్నాథ్కు పోటీగా కోర్టులో స్టే ఆర్డర్ తెచ్చిన నువ్వే.
నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, ప్లీజ్, నన్ను
ఇప్పుడు నువ్వెంత అరిచినా ప్రయోజనం లేదు.
నువ్వెంత గింజుకున్నా ఇక్కడి నుంచి తప్పించుకోలేవు.
ఎన్నో విధాలుగా చెప్పి చూసాం, వినలేదు. ఇక నిన్ను చంపడం తప్ప వేరే దారి లేదు.
నన్ను కాపాడండి, నన్ను కాపాడండి.
అమర్నాథ్ని ఎదిరిస్తే అంతమవుతావని ఎంత చెప్పినా వినకుండా ఎదిరించావు. ఇదే కోర్టులో వాదించి ఓడించావు. అంత ధైర్యంగా ఎదిరించిన వాడివి ఇప్పుడేంటి కాపాడండి కాపాడండి అని కేకలేస్తావు? ఈ కోర్టులో నీ కేకలు విని ఎవడూ తీర్పు చెప్పడు.
తీర్పు చెప్పడానికేరా ఈ ధర్మ ఇవాళ ఇక్కడ ప్రత్యక్షమయ్యింది.